నమస్తే బ్రదర్, ఏం పేరు, ఏం చేస్తారు మీరు, వర్క్ ఏం చేస్తారు?
నమస్కారం బ్రదర్. నవీన్ సార్. మంగలి వృత్తి సార్.
మరి ఇప్పుడు మీ బీసీలకు బాగా అన్యాయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ అంటున్నారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది? నిజంగానే ఈ పాలనలో, ఈ వన్ ఇయర్ పాలనలో బీసీలకు అన్యాయం జరిగినట్టు అనిపిస్తుందా మరి మీకు?
బీసీలకు అన్యాయం అనేది ఏం జరగలేదు. జరిగింది అంటే బీఆర్ఎస్ బీజేపీ వల్లనే. బీజేపీ అంటే సెంట్రల్ గవర్నమెంట్ది అది మూడు లక్షలది అదేదో లోన్ చెప్పిర్రు, అది అప్లై చేసినాము, అది మాకు రాలేదు బీసీలది.
బీసీలది
అండ్ బీఆర్ఎస్లో కూడా ఊళ్ళే ఇంత పెద్ద విలేజ్ మాది మల్లారం విలేజ్ సార్. ఇంత పెద్ద విలేజ్లో బీసీ బంద్ ఒక్కరికే వచ్చింది, అది కూడా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకే వచ్చింది. మళ్ళా దాంట్లో అది కూడా మేము పైసలు ఇవ్వలేము, నాయకులకు ఇరవై వేలు అడిగితే మేము ఇయ్యలేము, వాళ్ళు ఇచ్చిర్రు.
అంటే నువ్వు అప్లై చేసినావు బీసీ బంధుకు అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో.
అంటే మనకు తెలియదు వాళ్ళు ఇచ్చిర్రని తెలియదు, ఇచ్చిరని ప్రజల మాట. అయితే వాళ్ళకి శాంక్షన్ చేసుకుర్రు, వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళు శాంక్షన్ చేసుకుర్రు. మాకైతే రూపాయి కూడా లబ్ధి పొందలేము సార్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి దాదాపు సంవత్సరంన్నర అవుతుంది కదా, మీకు కాంగ్రెస్ పార్టీ ద్వారా ఏమేమి పథకాలు అందుతున్నాయి మరి మీకు?
అవును సార్. మా ఇంట్లో మా అమ్మ ఉంటుంది సార్. మా అమ్మ అదేంది బస్సు ఫ్రీ ప్రయాణం ఎక్కడికంటే అక్కడికి వెళ్ళొస్తుంది. మళ్ళీ మాకు ఉచిత కరెంట్ వస్తుంది సార్. గ్యాస్ కూడా సబ్సిడీ కింద ఉంది సార్.
పొలం ఉందా మరి మీకు?
పొలం లేదు సార్, పొలం లేదు.
రేషన్ బియ్యం ఉందా? రేషన్ బియ్యం వస్తున్నాయా?
వస్తున్నాయి సార్, మా ఇంట్లో అందరికి వస్తున్నాయి, టైంకి వస్తుంది సార్.
టైంకి వస్తున్నాయా? అంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత పేదలు బాగా కష్టాలు అనుభవిస్తున్నారు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ అంటున్నాడు మరి.
కాదు ఏ అట్లేం లేదు సార్, మంచిగానే ఉంది సార్. మేము మా డాడీ చనిపోతే టీఆర్ఎస్ పార్టీలో మేము అప్లై చేసినాం పింఛను కొరకు, అది ఇదివరకు వచ్చింది లేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అప్లై చేస్తుంది, వచ్చి ఉంది సార్, కన్ఫామ్గా వస్తుందని నమ్మకం ఉంది.
వస్తుందని నమ్మకం ఉందా మీకు? ఎట్లా అనిపిస్తుంది మరి రేవంత్ రెడ్డి సీఎం గా ఎట్లా అనిపిస్తుంది మరి? రేవంత్ రెడ్డి కరెక్ట్ అనిపిస్తుందా లేకుంటే కేసీఆర్ ఉన్నప్పుడే బాగుంది అనిపిస్తుందా మీకు?
రేవంత్ రెడ్డి చాలా బాగుంది సార్. ఎందుకంటే ఓన్లీ పెద్దలే కాదు, నా అసంటి యూత్ మొత్తం రేవంత్ రెడ్డికి అండగా నిలుస్తున్నారు సార్.
ఎందుకు యూత్ అందరు ఎందుకు అండగా నిలవాలనుకుంటున్నారు?
ఆయన చేసే పని చాలా బాగుంది కాబట్టి.